Hi guys, welcome back to my channel Devuni Lakshmi. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా చూస్తూనే ఉండండి. నేనైతే మా హౌస్ వీడియో అయితే చూపించాలని ఫిక్స్ అయ్యానండి. మా హౌస్ పని ఎంతవరకు వచ్చింది, ఏం జరుగుతుంది మీకు చూపించాలి కదా. ఫైనల్గా అయితే మేము సీలింగ్ అయితే వేపిస్తున్నామండి. మా వారైతే వెళ్ళారన్నమాట. నేనైతే వీడియో తీయమని చెప్పాను. ఫైనల్గా అయితే వీడియో తీశారు. బయట పని ఏమీ జరగలేదండి. టాపీ వాళ్ళు రావడానికి డే డే పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారు. వాళ్ళు వస్తే 10 to 15 డేస్లో వర్క్ అయితే అయిపోతుందండి. బట్ వాళ్ళు రావట్లేదు. నేను మే ఫస్ట్ వీక్ కల్లా అయిపోవాలి అన్నా ఏం చేస్తారో నాకు తెలియదు, చూద్దాం. ఇంకా సీలింగ్ అయితే ప్రతిదీ hall, bedroom, 2 bedrooms and hall కూడా నేను చేసే వర్క్ అయితే చూపించాలి మీకు అనేసి నేనైతే ఇంకా ప్రతిదీ చూపించాలి అని ఫిక్స్ అయ్యాను కాబట్టి చూపిస్తున్నానండి. మీకైతే బోర్ కొట్టించదలుచుకోలేదు, త్వరగా 2 ముక్కల్లో చెప్పేస్తాను. ఇదిగోండి సీలింగ్ అయితే వేస్తున్నారని చెప్పాను కదా. ఫైనల్గా అయితే అన్ని గదులు చూపించిన తర్వాత సీలింగ్ వర్క్ కూడా చూపిస్తానండి. అంతకంటే ముందుగా మీ అందరికీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఎండలు అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట బయట. సో బయటకు వెళ్తే మనం వేడిని తట్టుకోలేకపోతున్నాం. That health issues కూడా బాగా వస్తున్నాయండి ఎండలకి. ప్లీజ్ మీకేమన్నా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే వెంటనే మీరు డాక్టర్ని కలవండి. ఎందుకు అంటే నేను ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నా అంటే మీరు చెప్పాలా మాకు తెలియదా అని దయచేసి ఎవ్వరు తప్పుగా అనుకోవద్దండి. ఎందుకు చెప్తున్నాను అంటే జస్ట్ వన్ డేలోనే మా పెద్దమ్మకి ఫీవర్ వచ్చిందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంటి దగ్గరే ఉంది. సో ఈవినింగ్కి మేము టైంకి హాస్పిటల్కి తీసుకెళ్ళాము. బట్ మీ అందరు బ్లెస్సింగ్స్ కావాలండి. మా పెద్దమ్మ బాగుండాలి అని మనస్ఫూర్తిగా మీరైతే బ్లెస్ చేయండి. సో పెద్దమ్మ అయితే హాస్పిటల్లో ఉండి ఇప్పటికీ 2 or 3 days అవుతుంది. సో హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు వెంటనే మీరు డాక్టర్ని అయితే కలవండి. ఏ ఒక్క చిన్న ఇష్యూస్తో ఊళ్ళో డాక్టర్స్కి అయితే చూపించుకోవద్దు దయచేసి ప్లీజ్. ఎండలు అంత బాగున్నాయి, ఎండలు తట్టుకోలేకే మా పెద్దమ్మకి కొంచెం షుగరు బీపీ ఉండడం వల్ల సో నీరసం, బాగా నీరసం అయిపోయిందండి. హాస్పిటల్ అయితే ఉంచారన్నమాట. ఇట్లా ఎండల్ని ఇంట్లో ఉండే హౌస్ మేట్స్కే తట్టుకోలేకపోతే బయటికి వెళ్ళి వర్క్ చేసేవాళ్ళు ఎలా తట్టుకుంటున్నారో. సో చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటే మటుకి కంపల్సరీ మీరైతే చూపించుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంతకీ ఇంకా హౌస్ వీడియో అని చెప్పాను కదండి, ప్రతిదీ ఇంకా వైట్ పెయింట్ కూడా వేసేసారన్నమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే మా సిస్టర్ యానివర్సరీ డే సందర్భంగా ఇది శుక్రవారం బ్లాగ్ అండి. అప్పటి నుంచి నాకు పోస్ట్ పోన్ చేయడానికి అవ్వలేదు. ఇదంతా శుక్రవారం వీడియో. ఇంకా చెల్లి మ్యారేజ్ డే రోజున ఏసీ అవి బాగు చేయించామండి. ఇంకా వేసవికాలం స్టార్ట్ అయిపోయింది కదా, సో ఇంట్లో ఐటమ్స్ కూడా మీకు చూపించాను నేను. ఇదిగోండి ఫిష్ కర్రీ అండ్ బిర్యానీ, ఫిష్ ఫ్రై కూడా చేసుకున్నాము. అలానే ఇదంతా శుక్రవారం బ్లాక్ అండి. ఇదిగోండి ప్రతిదీ మీకు ఇంకా ఆ రోజు బూర్లు కూడా వేసామన్నమాట. ఆ రోజు ఈవినింగ్ నాకు తెలిసిన మా ఫ్రెండ్ని వేసి చూడ్డానికి రమ్మంటే ఇదంతా డస్ట్ పట్టేసి చాలా చిరాగ్గా ఉంది, ఇదంతా క్లీన్ చేయాలని చెప్పేసి క్లీన్ చేశారండి. సో ఫైనల్గా అయితే 2 ఏసీలు 2 బెడ్రూమ్స్ తీసి శుభ్రంగా ఎన్నింటికి 3కి అట్లా వస్తే మేబీ 8:30 పైన అయిపోయింది. నేను 7:30కి మీకు చూపించాను, 8:30 పైన అయిపోయింది అన్నమాట. ఆ రెండిటిని క్లీన్ చేసి చాలా శుభ్రంగా వాష్ చేశాడు. Thank you so much Shiva. ఇంత వర్క్ అంటే నాకు లాస్ట్ టైం నేను సర్వీసింగ్ చేయించినప్పుడు జస్ట్ గోడ దగ్గరే పెట్టేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేసి వెళ్ళిపోయారు. బట్ తిన్న నా ఫ్రెండ్ కాబట్టి ప్రతి పార్ట్ ఇప్పి ఆ ఏసీలోవి అదిగోండి ఎంత శుభ్రంగా వాష్ చేస్తే అది చూసారా ఎంత డస్ట్ వచ్చిందో, చాలా చాలా డస్ట్ వచ్చిందన్నమాట. ఇంకా ఏసీలు శుభ్రం చేయించి యానివర్సరీ డే అయిన నెక్స్ట్ డే అండి మా పెద్దమ్మకి హెల్త్ బాగాలేదన్నమాట, చెప్పాను కదా. ఇంకా ఇదిగోండి ఇదైతే శ్రీరామనామం సంబంధించి థర్డ్ డే పాన్ పేస్తున్నారు స్వామికి అంటే వెళ్ళాము. అక్కడ వీడియో అన్నమాట ఇదైతే. ఇదిగోండి పిల్లాన్ని తీసుకుని నేను చెల్లి అలాగే ఆ చెల్లెళ్ళ బాబు మా బాబు. ఇదైతే పెద్దమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పాం కదండి, అక్క దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట మా పెద్దక్కని పలకరించడానికి. అక్కడ మావయ్య చెల్లి నేను మా పెద్దక్క అందరం ఉన్నాము. సో ఇది చిన్నగా బాగుంది కదా అని చెప్పేసి నేనైతే వీడియో తీశానండి. నా వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.